ప్రస్తుతం మనకు మ్యాంగోకి సంబంధించి ప్రధానంగా ఒక మూడు డౌట్స్ అనేవి, మూడు క్వశ్చన్స్ అనేవి ఫార్మర్స్ ఎక్కువగా అడుగుతున్నారు. వాటిలో మొట్టమొదటిది వచ్చేసరికి ప్రూనింగ్ గురించి, సెకండ్ వచ్చేసరికి ఫర్టిలైజర్స్ మేనేజ్మెంట్ గురించి, థర్డ్ వచ్చేసరికి ఈ కల్తార్ గురించి. ఈ మూడు డౌట్స్ ఫార్మర్స్ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. సో ఈ మూడు డౌట్స్ గురించి, ఈ మూడు ప్రశ్నల గురించి కంప్లీట్గా ఈ వీడియోలో డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలామంది వీడియోని పూర్తిగా చూడకుండా కాల్స్ చేయటం, లేదంటే వాట్సాప్లో మెసేజెస్ చేయటం, రకరకాల డౌట్స్ అనేవి అడుగుతున్నారు. సో ఇంకొక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మీకు ఏమన్నా పర్సనల్గా నా నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సిన అవసరం ఉన్నట్లయితే మీరు ఒక పర్సనల్ గ్రూప్ అయితే వాట్సాప్ గ్రూప్ ఒకటి అయితే ఉంటుంది, పెయిడ్ వాట్సాప్ గ్రూపు. సో అందులో మీరు చేరవచ్చు. ఆ గ్రూప్లో చేరి మీకు ఏ ఏ క్వశ్చన్కైనా కానీ గ్రూప్లో చేరినట్లయితే మీకు 100% ఆన్సర్ ఉంటుంది. వితిన్ 24 అవర్స్లో మీకు ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది. సో కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయినట్లయితే నేను దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే చెప్తాను. సో ఏ క్వశ్చన్ అడిగినా కానీ వితిన్ 24 అవర్స్లో కంపల్సరీ మీకు ఆన్సర్ అయితే 100% వస్తుంది. సో వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అలాగే మనకు ప్రజెంట్ మ్యాంగో హార్వెస్టింగ్ గురించి చూసుకున్నట్లయితే ఇప్పుడు వాతావరణం అయితే మనకు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా వాతావరణం మనకు కూల్ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో ఏపీ, తెలంగాణ, అలాగే కర్ణాటకలో కూడా చాలా ప్లేసెస్లో మనకు వర్షాలు అయితే పడ్డాయి. సో మొత్తానికి చాలా వరకు బెట్ట పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి తోటలన్నీ కూడా ఇప్పుడు పడినటువంటి వర్షాలకు, ఇప్పుడు ఉన్నటువంటి వెదర్ కారణంగా కొంతవరకు ఆ పరిస్థితుల నుంచి బయటపడ్డాయి అన్నమాట. సో ఇక ప్రూనింగ్, హార్వెస్టింగ్ గురించి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు 80 to 90% తోటలన్నీ కూడా హార్వెస్ట్ అయిపోయాయి. ఒక 15 to 20% మాత్రం సౌత్ సైడ్ మనకు చిత్తూరు డిస్టిక్ ఆ ఏరియాస్లో కొంతవరకు పంట అయితే ఉంది. అది కూడా రేర్, మనకు నీలం వెరైటీ అలాగే తోతాపురి వెరైటీ కొంతవరకు ఉంది. సో ఆల్మోస్ట్ మనకు బంగినపల్లి వెరైటీస్ అయితే అన్ని ప్రాంతాల్లో కూడా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రూనింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు. ప్రూనింగ్ గురించి చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే మేజర్గా భూమికి ఆనుకుని ఉన్నటువంటి కొమ్మలు, అంటే భూమి వైపు ఎక్కువగా వంగి ఉన్నటువంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో, ఈ సంవత్సరం క్రాప్ వచ్చి ఏవైతే కొమ్మలు కింద వంగిపోయి ఉంటాయో అలాంటి కొమ్మలు మాత్రమే ఇప్పుడు ప్రూనింగ్ అయితే చేయండి. సో ఫస్ట్ అయితే ఈ పని కంప్లీట్ చేసేయండి. ప్రూనింగ్ విషయంలో ఈ విధంగా అయితే ప్రూనింగ్ చేయండి. సెకండ్ వచ్చేసరికి మనకు ఓవరాల్గా చెట్టు మొత్తానికి సంబంధించి ప్రూనింగ్ గురించి నేను ప్రత్యేకించి ఒక వీడియో అయితే చేస్తాను టైం దొరికిన వెంటనే. సో ప్రజెంట్ అయితే జస్ట్ లైట్ ప్రూనింగ్ అయితే చేసుకోండి. హార్డ్ ప్రూనింగ్ గురించి అలాగే మనకు 25 years 20 years దాటినటువంటి తోటలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు బంగినపల్లి వెరైటీలో వస్తున్నటువంటి బిగ్గెస్ట్ ఇష్యూ ఏంటంటే 20 years 25 years దాటినటువంటి తోటల్లో రెగ్యులర్గా క్రాప్ అనేది రావట్లేదు. సో దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రూనింగ్ చేయాల్సి వస్తుంది. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఇప్పటి నుంచే మనకు చిన్న తోటలు ఎవరైతే 10 years 15 years తోటలు ఉంటాయో వాళ్ళు కూడా ప్రూనింగ్ విషయంలో ఒక మేజర్ జాగ్రత్త అయితే వహించాల్సి వస్తుంది. దాని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ప్రజెంట్ అయితే ఏదైతే కొమ్మలు కిందికి వాలిపోయి ఉంటాయో, క్రాప్ వచ్చి కిందికి వాలి ఉంటాయో, భూమికి దగ్గరగా ఉన్నటువంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో అటువంటి కొమ్మలన్నింటినీ కూడా లైట్ ప్రూనింగ్ అయితే చేసేసి తీసేయండి. సెకండ్ స్టేజ్ వచ్చేసరికి ఫర్టిలైజర్స్ గురించి. ఫర్టిలైజర్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ నేను మన వాట్సాప్ గ్రూప్స్ అన్నింటిలో కూడా ఫర్టిలైజర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశాను. వాటిలో ఏమేమి వేయాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలి, ఏ ఏ ప్లాంట్కి ఎంత ఏజ్ ఉన్నటువంటి ప్లాంట్స్కి ఎంతెంత క్వాంటిటీలో వేయాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. సో దాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, పక్కన మీకు ఇమేజ్ రూపంలో కూడా ఒక యాడ్ చేస్తాను. దాంట్లో మీకు అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది చూడొచ్చు మీరు. దాంట్లో ఈ సంవత్సరం మాత్రం ప్రత్యేకించి ఫర్టిలైజర్స్లో కొంత చేంజెస్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఆ ఫర్టిలైజర్స్లో మనకి ఏంటంటే మేజర్గా ఈ ఫర్టిలైజర్ని మెయిన్ కాన్సన్ట్రేట్ ఏంటంటే మనకు ఒకటి ఫీమేల్ ఫ్లవర్, అంటే ఫ్లవర్ మనకు రావడంలో ఫీమేల్ ఫ్లవర్ ఎక్కువ రావడానికి, అలాగే ఫ్లవర్ తొందరగా అర్లీగా ఇనిషియేషన్ జరగటానికి ప్రధానంగా ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో దీంట్లో మనకు మెయిన్ మనకు బంగినపల్లి విషయానికి వచ్చినట్లయితే వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య నేను గమనించింది ఏంటంటే మేల్ ఫ్లవర్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఈ సంవత్సరం అదే జరిగింది. చాలా వరకు మనకు 90% తోటలన్నింటిలో కూడా ఫ్లవరింగ్ అయితే ఈ సంవత్సరం వచ్చినట్లు ఎవరికి రాలేదు. అన్ని తోటలు ఆల్మోస్ట్ అన్ని తోటలకు కూడా ఫ్లవరింగ్ అయితే భారీగా వచ్చింది. కానీ అదే లెవెల్లో మనకు మొత్తం 99% వాష్అవుట్ అయిపోయింది. కేవలం 5 to 10% తోటలు మాత్రమే నిలబడ్డాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే మేల్ ఫ్లవర్ ఎక్కువ వచ్చిందనమాట. ఈ సంవత్సరం మాత్రం మరీ విపరీతంగా మేల్ ఫ్లవర్ ఎక్కువ వచ్చింది. సో ఫీమేల్ ఫ్లవర్ ఎంత ఎక్కువ వస్తుందో అంత ఎక్కువ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది. మేల్ ఫ్లవర్ ఎంత ఎక్కువ వస్తే అంత ఎక్కువ డ్రాపింగ్ అయిపోతుంది, ఫ్రూట్ సెట్టింగ్ అనేది జరగదు. చూడడానికేమో చెట్టు మొత్తం నిండు పూతతో కనిపిస్తుంది, కానీ మొత్తం మేల్ ఫ్లవర్ ఉంటుంది. సో దాంట్లో ఫీమేల్ ఫ్లవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఈ బైసెక్సువల్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో, ఫీమేల్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో వాటి పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడానికి ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అయితే ప్రత్యేకించి రూపొందించడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో 14-35 14 ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. సెకండ్ మీకు ఏదన్నా ఈ ఫర్టిలైజర్ కనుక అవైలబిలిటీ లేకుండా ఉన్నట్లయితే 10-26 అయినా వేసుకోవచ్చు, DAP అయినా వేసుకోవచ్చు, ఆల్టర్నేటివ్స్ ఏమైనా దొరికినట్లయితే వాటిని కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వీటికి ఇవ్వండి. దీంట్లో మెగ్నీషియం సల్ఫేట్ని ఈ సంవత్సరం రికమెండ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లోనే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా రికమెండ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే మెగ్నీషియము ప్లస్ ఫాస్ఫరస్ యొక్క కాంబినేషన్ కనుక పడిందంటే ఫీమేల్ ఫ్లవర్ అనేది హెవీగా వస్తుంది అనమాట. సో ఇది ఆల్రెడీ నేను లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి గమనిస్తున్నాను, నోటీస్ చేస్తున్నాను. సో ఆల్రెడీ మన తోటలో ఒక 2-3 చెట్ల పైన చేసి చూశాను. సో ఎవ్రీ ఇయర్ కేవలం 1 ఇయర్ మాత్రమే నేను చేసి చూసాను. అది ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్గా 5 ఇయర్స్లో ఒక్క 1 ఇయర్ మాత్రం గ్యాప్ వచ్చింది. రిమైనింగ్ ఇయర్స్ అన్నిట్లో కూడా ఎవ్రీ ఇయర్ స్టెబుల్గా ఆ ప్లాంట్స్లో ఈల్డింగ్ అయితే ఇస్తుంది. సో వాటిలో ఫీమేల్ ఫ్లవర్ ఎక్కువ వస్తుంది. ప్లస్ మెయిన్ నేను గమనించింది ఏంటంటే ఒకటేసారి ఫ్లవర్ వస్తుంది, ఒకటేసారి సెట్టింగ్ కూడా అయిపోతుంది అనమాట, ఫ్రూట్ సెట్టింగ్ కూడా అయిపోతుంది. కాబట్టి ఫాస్ఫరస్ అనేది ఫీమేల్ ఫ్లవర్ని రప్పించడంలో మేజర్ కీలక పాత్ర పోషిస్తుంది. మెగ్నీషియం ఎలాగంటే మెగ్నీషియం అనేది ఫాస్ఫరస్ని పాజిటివ్ చార్జ్ చేస్తుంది ప్లాంట్లో. అంటే ఫాస్ఫరస్ న్యూట్రియంట్ని ఇంకా అప్టేక్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఈ రెండు కాంబినేషన్లో పడినప్పుడు మేజర్గా మనకు ఫీమేల్ ఫ్లవర్ యొక్క ఆర్గన్స్ అనేవి, ఫీమేల్ ఫ్లవర్ అనేది ప్రొడక్షన్ ఎక్కువ జరిగి ఈల్డింగ్ బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంట్లోనే బోరాన్ కూడా రికమెండ్ చేయడం జరిగింది. బోరాన్ కూడా మనకి ఏంటంటే అర్లీగా ఫ్లవర్ రావడంలో బాగా హెల్ప్ చేస్తుంది. సో అందుకనేసి దీంట్లో బోరాను, మెగ్నీషియం సల్ఫేట్ 14-35 మాత్రమే రికమెండ్ చేయడం జరిగింది. మైక్రోన్యూట్రియంట్స్ కానీ, సీవీడ్ కానీ, హ్యూమిక్ కానీ ఇలాంటివి ఏవి రికమెండ్ అయితే చేయడం జరగలేదు. ఎందుకంటే మైక్రోన్యూట్రియంట్స్, సీవీడ్ కనుక యాడ్ చేసినట్లయితే ప్లాంట్స్ తొందరగా స్ట్రెస్లోకి రావట్లేదు అనమాట. సో స్ట్రెస్లోకి ఎంత తొందరగా చెట్టు వస్తుందో అంత తొందరగా ఫ్లవర్ అనేది ఇనిషియేషన్ జరుగుతుంది. ఈ స్ట్రెస్ అనేది రాకపోవడానికి ఈ మైక్రోన్యూట్రియంట్స్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. మైక్రోన్యూట్రియంట్స్ కలిపి వేసినట్లయితే చెట్టు అనేది తొందరగా స్ట్రెస్కి అయితే రావట్లేదు. కాబట్టి ఈ మైక్రోన్యూట్రియంట్స్ మాత్రం స్కిప్ చేయడం జరిగింది. సెకండ్ కోటా మీరు మళ్ళీ వేసుకోవాలి, అప్పుడు మైక్రోన్యూట్రియంట్స్ యాడ్ చేసి అయితే వేసుకోవాలి. సో ఈ ఫర్టిలైజర్ మేనేజ్మెంట్లో మీరు మేజర్గా ఇప్పుడు 50% మాత్రమే వేసుకోండి. ఫర్ సపోజ్ 4 kgs recommendation ఉంటే 2 kgs మాత్రం ఇప్పుడు వేయండి. రిమైనింగ్ 2 kgs వచ్చేసరికి అక్టోబర్ నెలలో వేసుకోండి. ఆ 2 kgsతో పాటు అక్టోబర్ నెలలో మీరు అప్పుడు ఫర్టిలైజర్స్ అనేవి మైక్రోన్యూట్రియంట్స్ ప్లస్ అప్పుడు సీవీడు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు ప్లాంట్కి అవి బూస్టప్ చేస్తాయి, ప్లాంట్లో న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి, ఫ్లవర్ బాగా వస్తుంది, ఫీమేల్ ఫ్లవర్ బాగా వస్తుంది. మెయిన్ మనకు ఫ్లవర్ చెట్టు మీద ఫ్లవర్ ఉన్నప్పుడు అవి బాగా ఉపయోగపడతాయి. చెట్టు మీద ఫ్లవర్ ఉన్నప్పుడు మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్ రాకుండా ఉన్నట్లయితే చెట్టు దృఢంగా నిలబడుతుంది. ప్లస్ మనకు ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ అనేది బాగా జరుగుతుంది. సో ఆ టైంలో మెయిన్ మనము న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ లేకుండా చూసుకోవాలి కాబట్టి ఆ టైంలోనే మైక్రోన్యూట్రియంట్స్ అనేవి రికమెండేషన్ అయితే చేయటం జరుగుతుంది. సో ఈ ఫర్టిలైజర్స్ అయితే ఇప్పుడు వేసుకోవటానికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది ప్రస్తుతం టైం అయితే. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లో కూడా వర్షాలు అనేవి పడుతున్నాయి. కాబట్టి ఫర్టిలైజర్స్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది మంచి సమయము. ఇప్పుడు ఫర్టిలైజర్స్ వేసుకోండి, వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేకుండానే డైరెక్ట్ ఫర్టిలైజర్స్ కూడా బాగా కరుగుతాయి. ఎందుకంటే వర్షపు నీళ్ళు అనేవి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వర్షపు నీళ్ళు అనేవి ప్యూర్ వాటర్, దానికి మించిన వాటర్ ఏది ఉండదు. 7 pH ఉన్నటువంటి వాటర్ అది. సో ఆ వాటర్ పడిన వెంటనే కరగకన్నా ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ఏమన్నా ఉన్నా కూడా కరిగిపోతాయి. ప్లస్ న్యూట్రియంట్స్ యొక్క అవైలబిలిటీ అనేది 200% జరుగుతుంది. 100% కంటే కూడా ఇంకా 200% ఎక్కువ జరుగుతుంది అనమాట అవైలబిలిటీ. కాబట్టి వర్షపు నీళ్ళ ద్వారా న్యూట్రియంట్స్ అందడం వేరు, మనం ఇచ్చే వాటర్ ద్వారా న్యూట్రియంట్స్ అందడం వేరు. ఎందుకంటే మనం ఇచ్చే వాటర్లో ప్రాపర్గా న్యూట్రియంట్స్ ఉండవు, ప్రాపర్గా మినరల్స్ ఉండవు. సో కాబట్టి ఫర్టిలైజర్స్ కూడా ప్రాపర్గా కరగవు. ఫర్టిలైజర్స్ ప్లాంట్లో వెళ్ళటాన్ని కూడా ఈ మన వాటరే నిర్ణయిస్తుంది. కాబట్టి వాటర్ అనేది మన వాటర్ కొంత అటు ఇటుగా ఉంటుంది, ప్లస్ are మైనస్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉండదు. వర్షపు నీళ్ళు అయితే 100% పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఆ వర్షపు నీళ్ళ ద్వారా అయితే ప్లాంట్కి 200% న్యూట్రియంట్స్ అనేవి మీరు ఇచ్చినటువంటి న్యూట్రియంట్స్ పూర్తిగా అందేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్లో వెంటనే ఫర్టిలైజర్ వేసుకోండి. ఎవరైనా ఫర్టిలైజర్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ ఫర్టిలైజర్స్ అనేవి వేసుకోండి. థర్డ్ మనకు మేజర్గా అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే కల్తార్ గురించి. సో కల్తార్ ఫస్ట్ వేయాలా లేదంటే ఫర్టిలైజర్ ఫస్ట్ వేయాలా అనేసి చాలామంది అడుగుతున్నారు. ఎలాగైనా వేసుకోవచ్చండి. కల్తార్ ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, ఫస్ట్ వేసుకునే తర్వాత అయినా ఫర్టిలైజర్ వేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ఫర్టిలైజర్ వేసుకునే తర్వాత కల్తార్ అయినా వేసుకోవచ్చు. అయితే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే టైం మీకు ఉన్నట్లయితే ఇప్పుడే ఫర్టిలైజర్ ఇచ్చేయండి, ఫస్ట్ ఫర్టిలైజర్ ఇచ్చేయండి, తర్వాత కల్తార్ ఇవ్వండి. ఎందుకంటే ఆల్రెడీ చెట్టు అనేది మనకు వీక్ అయిపోయి ఉంటుంది. ఈ సంవత్సరం క్రాప్ అంతా అయిపోయి ఇప్పుడే క్రాప్ అయ్యి ఉంటుంది కాబట్టి చెట్టు వీక్గా ఉంటుంది. కాబట్టి చెట్టుని మళ్ళీ మనం కొంచెం రీటైన్ చేయాలి, చెట్టుని రీఫ్రెష్ చేయాలి, చెట్టులో ఎనర్జీని మళ్ళీ మనం ఛార్జ్ చేయాలన్నమాట. సో లైక్ మనకు మొబైల్లో ఛార్జ్ అయిపోయినట్టు ప్లాంట్స్లో కూడా మొత్తం అంతా కూడా ఎనర్జీ డౌన్ అయిపోయి ఉంటుంది. ఎనర్జీని మళ్ళీ మనం రీఛార్జ్ చేయాలి, స్టోరేజ్ని మళ్ళీ మనం రీఛార్జ్ చేయాలి. కాబట్టి ఫస్ట్ ప్లాంట్ని రీఛార్జ్ చేసి తర్వాత కావాలనుకున్నట్లయితే మీరు ఫర్టిలైజర్ వేసుకోండి. సో ఎలాగైనా వేసుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే కల్తార్ వేసిన తర్వాత అయినా ఫర్టిలైజర్ వేసుకోవచ్చు. అయితే కల్తార్కి ఫర్టిలైజర్కి మధ్య గ్యాప్ ఎంత ఉండాలనేసి కూడా చాలామంది అడుగుతున్నారు. కల్తార్కి ఫర్టిలైజర్కి మధ్య గ్యాప్ వచ్చేసరికి మినిమం 20 to 40 days gap అయితే ఉండాలి. టైం ఉన్నట్లయితే 40 డేస్ పెట్టుకోండి, లేదు అనుకున్నట్లయితే 20 డేస్ తర్వాత మీరు కల్తార్ అయితే వేసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఫర్టిలైజర్ వేసారనుకోండి, తర్వాత 20 డేస్కి కల్తార్ వేసుకోవచ్చు. లేదు ఫస్ట్ కల్తార్ వేసారనుకోండి, 20 డేస్ తర్వాత కల్తార్ అయినా వేసుకోవచ్చు. ఎలాగైనా కూడా మీరు వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. సో రెండు విధాలుగా కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు బెస్ట్ ఉంటుంది కల్తార్ కంటే ముందే ఫర్టిలైజర్ వేసేయండి, ప్లాంట్ వీక్గా ఉంటుంది కాబట్టి కొంతవరకు రీటైన్ చేసి తర్వాత కల్తార్ ఇచ్చేయండి, మీకు బాగా వర్క్ అయితే చేస్తుంది. కల్తార్ గురించి ఆల్రెడీ నేను డెడికేటెడ్ వీడియోస్ చాలా చేశాను, అయినా కూడా కొంత షార్ట్ ఫామ్లో చెప్తాను. కల్తార్ జోలికి వెళ్ళబోయే ముందు ఎవరైనా కానీ ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, వాటర్ ఫెసిలిటీ మీకు ప్రాపర్గా ఉంటేనే కల్తార్ని వేసుకోండి. వాటర్ ఫెసిలిటీ లేకుంటే కల్తార్ వాడారంటే చెట్లు పూర్తిగా చనిపోతాయి. ఎందుకంటే చెట్టు విపరీతమైనటువంటి బెట్ట పరిస్థితుల్లో లోన్ అవుతుంది. కల్తార్ అనేది మనకు చెట్టులో ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు జిబ్బర్లిన్స్ని ఇన్హిబిట్ చేసేస్తుంది. అంటే గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ని తగ్గించేస్తుంది. అలాగే గ్రోత్ని ఈ తగ్గించే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ చేస్తుంది అనమాట. అంటే టెంపరేచర్స్ ఎక్కువ అయ్యే కొద్దీ జనరల్గానే మనకు ఎవ్రీ ప్లాంట్లో ఏం జరుగుతుందంటే టెంపరేచర్స్ పెరిగే కొద్దీ గ్రోత్ని తగ్గించే హార్మోన్స్ యొక్క ప్రొడక్షన్ అనేది న్యాచురల్గానే ప్లాంట్లో ఎక్కువ జరుగుతుంది. అలాగే కొంతవరకు మనకేంటంటే చలి కండిషన్స్, కూల్ క్లైమాటిక్ కండిషన్స్ ఉన్నప్పుడు స్వతహాగానే ప్లాంట్లో గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఆల్రెడీ మనం కల్తార్ వేసి ఉంటాము. కల్తార్ అనేది గ్రోత్ని తగ్గించే హార్మోను. మళ్ళీ మనకు పైగా ఏంటంటే మ్యాంగో అనేది తీవ్ర విపరీతమైనటువంటి ఎండలు ఉన్నప్పుడే మనకు మ్యాంగో అనేది క్రాప్ లోడ్ మీద ఉంటుంది కాబట్టి చెట్టు అప్పుడు ఏమవుతుందంటే ఎండలు ఎక్కువ ఉండడం వల్ల స్వతహాగా ప్లాంట్లో గ్రోత్ని తగ్గించే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ప్లస్ మనకు ఆల్రెడీ మనము ఈ గ్రోత్ని తగ్గించే హార్మోన్ కల్తార్ని ఇస్తాం కాబట్టి రెండు విధాలుగా ప్లాంట్లో గ్రోత్ అనేది పూర్తిగా సప్రెస్ అయిపోయి ప్లాంట్ అనేది ఒక్కసారిగా స్ట్రెస్లోకి వెళ్ళిపోయి కంప్లీట్గా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందులోనే ఈ కల్తార్ మనకు ఏం చేస్తుందంటే ప్లాంట్లో జైలం అనేసి ఒకటి ఉంటుంది. అంటే జైలం అనేది ఏంటంటే వాటర్ని, ఫుడ్ని ప్లాంట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట కింద వేర్ల నుంచి. సో ఆ మధ్యలో ఏదైతే పార్ట్ ఉంటుందో మీరు కొమ్మ కట్ చేసినప్పుడు దాన్నే జైలం అనేసి అంటారు. ఆ పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్ యొక్క విడతని అది తగ్గించేస్తుంది అనమాట ఈ కల్తార్ అనేది. అంటే ఫర్ సపోజ్ 2 ఇంచెస్ ఉన్న 1 ఇంచ్ ఉందనుకోండి, 25 mm జైలం యొక్క సైజ్ ఉందనుకోండి ఓవరాల్గా, దాన్ని అది 15 mmకో 10 mmకో తగ్గించేస్తుంది. అంటే ఒక రకంగా మనకు మన గొంతుని గట్టిగా నొక్కి పట్టుకుంటే ఎలాగైతే అయిపోతుందో ఆ విధంగా ఇది చెట్టు యొక్క గొంతుని నొక్కి పట్టుకున్నట్లుగా ఆ ఫుడ్ ట్రాన్స్పోర్ట్ అయ్యేదాన్ని బాగా మనకు సప్రెస్ చేసేస్తుంది అనమాట. అంటే లావుగా వెడల్పుగా ఉన్న దాన్ని మనకు దగ్గరగా తీసుకొచ్చేసి ఎక్కువ నొక్కినట్లు చేసేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ప్లాంట్లో వాటర్ ఫుడ్ అప్టేక్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే ప్రాపర్గా జరగదు, 100% జరగదు. అప్పుడు ప్లాంట్ ఏమవుతుందంటే జనరల్గా ఏ ప్లాంట్లో అయినా కానీ మనకి ఏమవుతుందంటే ఒక ప్లాంట్ యొక్క ఫిజియాలజీ ప్రకారము ప్లాంట్స్ ఏం చేస్తాయంటే చనిపోయే పరిస్థితి ఏర్పడిందంటే అవి ఏమనేసి ఆలోచన చేస్తాయంటే ఆ చెట్టు యొక్క తరం అనేది అక్కడికే స్టాప్ కాకుండా ఫర్దర్గా మళ్ళీ ఇంకొక తరం కోసం, అంటే తన జనరేషన్ అనేది అక్కడికే స్టాప్ కాకుండా ఫర్దర్గా మళ్ళీ జనరేషన్ కొనసాగాలన్న ఉద్దేశంతో చెట్టు వాటర్ ఇచ్చిన వెంటనే ఏం చేస్తుందంటే ముందు ఫ్లవర్ని ఇచ్చేస్తుంది అనమాట. సో ఫ్లవర్ ఇచ్చేసి ఫ్రూట్ని ఇచ్చేస్తుంది. ఎందుకంటే తను చనిపోయినా కానీ తన ఉత్పత్తి అనేది అక్కడి నుంచి స్టాప్ కాకూడదు, తన జనరేషన్ అనేది ముందుకు కొనసాగాలన్న ఉద్దేశంతో ప్లాంట్ అనేది బాగా డ్రై అయిన వెంటనే ఫ్లవర్ వస్తుందన్నమాట. సో అందుకనేసి డ్రై చెట్టు వాడు రావాలి వాడు రావాలి అనేది దీనికోసం మనం చెప్తూ ఉంటాము. సో అది ఒక ప్రాసెస్ అనమాట ఫ్లవరింగ్ రప్పించడానికి. సో ఆ విధంగా కల్తార్ అనేది మనకి ఏం చేస్తుందంటే గొంతు నొక్కినట్లుగా చెట్టుని ఎక్కువగా డ్యామేజ్ అయితే చేస్తుందన్నమాట. సో వేసుకునే ముందు అందరూ కూడా చూసుకోవాల్సినటువంటి కొన్ని పాయింట్స్ ఏంటంటే కల్తార్ వేసుకునే ముందు ఫస్ట్ పాయింట్ వాటర్ గురించి చూసుకోండి. వాటర్ ఫెసిలిటీ ఉంటేనే కల్తార్ జోలికి వెళ్ళండి, లేదంటే వెళ్ళొద్దండి. సెకండ్ వచ్చేసరికి కల్తార్ వేసే ప్రాసెస్ మీరు చెట్టు చుట్టూ రింగ్ టైప్లో గాడి తీసేసి అయినా వేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే చెట్టు చుట్టూ ఒక 4 నుంచి 5 గుంతలు, అంటే ఒక పారతో ఒక అడుగు వెడల్పు మరియు 3 నుంచి 4 ఇంచుల లోతు వరకు వేర్లు కట్ అవ్వాలి కంపల్సరీ. వేర్లు కట్ అయ్యే విధంగా చూసుకొని వేర్లు కట్ అయిన వెంటనే మీరు కల్తార్ అయితే పోసుకోవచ్చు. ఈ కల్తార్ అనేది చెట్టు ఏజ్ని బట్టించి మీరు 10 ml నుంచి తీసుకొని 30 ml 40 ml కూడా వేసుకోవచ్చు. ఈ 10 ml కానీ 20 ml కానీ ఒక 20 లీటర్స్ వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకొని ఆ చెట్టు చుట్టూ గాడిలో కానీ లేదంటే చెట్టు చుట్టూ తీసినటువంటి గుంతల్లో కానీ వేసేసి కల్తార్ని అయితే పూడ్చిపెట్టేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంటుంది. ఇది కల్తార్ వేసిన తర్వాత వర్షాలు రాకుండా ఉన్నట్లయితే ఒక తడి వాటర్ ఇవ్వండి, వర్షాలు వచ్చినట్లయితే ఏం పర్వాలేదు. కల్తార్ వేయబోయే ముందు ఇంకో విషయం ఏంటంటే కూల్ క్లైమేటిక్ కండిషన్స్లో బాగా భూమి అంతా కూడా నానిపోయి తడిగా ఉన్నప్పుడు కల్తార్ అయితే వేయొద్దండి. ఎందుకంటే చెట్టు అనేది ఆల్రెడీ ఫుల్ వర్షం పడి బాగా తేమ ఉన్నట్లయితే ఆల్రెడీ వాటర్ తీసుకుని కడుపు నిండా వాటర్ తీసుకుని సఫిషియెంట్గా ఉంటుంది. అప్పుడు చెట్టుకు వాటర్ రిక్వైర్మెంట్ ఉండదు. సో మీరు వాటర్ ఇచ్చిన వాటర్తో పాటు కల్తార్ కలిపి ఇచ్చినా కూడా ప్లాంట్ తీసుకోదు. అదే చెట్టు బాగా డ్రై అయిపోయి దాహం మీద ఉన్నప్పుడు, ఆకలి మీద ఉన్నప్పుడు కనుక మీరు కల్తార్ ఇచ్చినట్లయితే, వాటర్లో కలిపి కల్తార్ ఇచ్చినట్లయితే వెంటనే మీకు వితిన్ 24 అవర్స్లోనే ప్లాంట్ అప్టేక్ చేస్తుంది. దాని రిజల్ట్ కూడా మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది, లేదంటే రిజల్ట్ రాదు. కాబట్టి కల్తార్ వేయబోయే ముందు వాతావరణం చూసుకోండి, మీ సాయిల్ చూసుకోండి. సాయిల్ డ్రైగా ఉండాలి. మినిమం 10 డేస్ అయినా వర్షం రాకన్నా ఉండాలి. 10 to 15 days వర్షం రాకన్నా ఉండాలి. అప్పుడే మీరు సాయిల్ కొంత డ్రైగా ఉన్నప్పుడే కల్తార్ వేసినట్లయితే ప్రాపర్గా ప్లాంట్ అయితే అప్టేక్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు ఓవరాల్గా ప్రూనింగ్కి సంబంధించి, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్కి సంబంధించి, కల్తార్కి సంబంధించినటువంటి వివరాలు. సో ఫర్దర్ వీడియోలో నేను ప్రూనింగ్కి సంబంధించి క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.